హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను. దువ్వన్లు ఎక్కువ చుట్టాలు వస్తూ ఉంటారు కదా, చుట్టాలు తలకాయ దుక్కునేసి అట్లా పెట్టేసి ఉంటారు. కొంతమందికి మురికి ఎక్కువ ఉంటుంది. ఒక చిక్క నీరు లేకోకుండా చూడండి, ఇది పౌడర్ వేసేసి పౌడర్తోనే ఇట్లా క్లీన్ చేసేస్తాము. ఒక చుక్కు నీళ్ళు కూడా వేసేయాలి, షాంపూ అయినా సోప్ అయినా ఏది వేయకోకుండా ఇట్లా పౌడర్ వేసేసి నీట్గా చూడండి బాగా క్లీన్గా వెళ్ళిపోతుంది అంతా. ఇట్లా క్లీన్ చేసిన తర్వాత నీళ్ళతో అయితే వాష్ చేసేసుకోవచ్చు. ఇది దువ్వెన ఎంత నీట్గా అయిపోతుంది చూసారు కదా, మురికి అంతా వచ్చేసింది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. చూసారు కదా, ఒక బ్రష్ తీసేసుకొనేసి పౌడర్ వేసి ఇట్లా క్లీన్ చేసేస్తే మురికంతా వచ్చేస్తుంది. ఇంకా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకొని కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసేసుకొని, ద్రాక్ష బయట నుంచి తీసుకొచ్చింటాం కదా, దీంట్లో పౌడర్ అంతా చూడండి ఎంత కెమికల్ వేసేసి ఉంటారు. దీంట్లో లోపల లోపల పురుగు కూడా ఉంటుంది అంతానా. చూసారు కదా, ఏంటో ఈగలు పురుగులు అన్నీ ఉంటాయి. ఇదంతా నీట్గా పోవాలంటే పిల్లలు కట్టలేకుండా అట్లా కడిగి పెట్టేయచ్చు. తర్వాత చూడండి, నాప్థలిన్ బాల్ తీసుకునేసి ఒక చిన్నది ప్లాస్టిక్ గిన్నె తీసుకుని దాంట్లోకి నాప్థలిన్ బాల్ వేసేసుకొనేసి సోప్ ఉంటుంది కదా, ఇది సంతూర్ సోపు, మీ ఇంట్లో ఏ సోప్ అయినా పర్లేదు. ఆ సోప్ తీసుకొనేసి కొద్దిగా అంతా ఇట్లంతా మనము కొబ్బరి తురిమే దాంతో అయినా లేదంటే ఇట్లా ఫీలర్తో అయినా ఫీల్ చేసేసుకొనేసి దాంట్లో వేసేసుకొని కొద్దిగా పౌడర్ వేసేసుకొనాల. పౌడర్ వేసేసుకొనేసి తర్వాత మనం బట్టలు కబోర్డ్ అయినా బీరువాలో అయినా ఇట్లా పెట్టేస్తే మనం మూతేస్తూ ఉంటాం కదా, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి, మోగడాసిన అట్లంతా అట్లా రాకుండా ఇట్లా పెట్టేస్తే మనం డోర్ తీసేదిని మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మామిడికాయ మనకి చూడండి సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఇవి మనము పొట్టు తీసేసి మామిడికాయ నీట్గా కడుక్కొనేసేది. దీన్ని అయితే కొబ్బరి తురిమేదంతా తురిమేసేయాల. తురిమేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసేసుకొనేసి ఒక బాక్స్లో వేసేసుకొనేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే ఇదంతా మిక్స్ చేసేసి సంవత్సరమైనా కూడా ఇది నిల్వ ఉంటుంది. మనము ఏ దానికైనా కూడా చట్నీకైనా లేదంటే చిత్రాన్నము అట్లా చేస్తుంటాం కదా, ఏదానికో ఒకదానికి ఇట్లా వాడేసేకి మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇలాంటి పెన్ను క్యాపులు ఉంటాయి కదా, ఈ పెన్ను క్యాపులు తీసేసుకొనేసి బాగా యూజ్ అవుతుంది. డబల్ టిక్కర్ టేప్ తీసుకొనాలా, మధ్యలోకైతే కట్ చేసుకునాలా. ఇట్లా ఒక 4 భాగాలు తీసేసుకున్నాను. 4 భాగాలు తీసేసుకొనేసి ఇవి పెన్ను క్యాపులకి మెత్తిచ్చేసేలా మెత్తుకొనేసి ఒక సైడ్ అయితే చూడండి ఇట్లా మెత్తిచ్చిన తర్వాత ఇవన్నీని మనము గోడకు అతికించుకోనాలా. కిచెన్లో గోడకు అతికిచ్చేస్తే మనకు బాగా యూజ్ అవుతాయి ఇవి. ఇట్లా గోడకి అతికిచ్చేసేయాల. తర్వాత ఈ డబల్ టిక్కర్ టేప్ వచ్చి ఉంటుంది కదా, అతికిచ్చేసిన తర్వాత దీన్ని పీకేసి గరిటలు దానికి దారం కట్టేసేయాల, లేకపోతే రింగులైనా ఉంటాయి. ఇట్లా తగిలేసుకునేకైతే మనకి బాగా యూజ్ అవుతాయి కిచెన్లో. ఇంకా చూడండి దోమలు అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, అవి పోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. బిర్యానీ ఆకులు మనకి బిర్యానీకి పలావ్కే కాదు ఇట్లా కూడా యూజ్ అవుతాయి చూడండి. వెల్లుల్లి పట్టు తీసేసుకొనేసి ఆ వెల్లుల్లి పట్టు కూడా బిర్యానీ ఆకు ఒక ఏదైనా గిన్నె తీసేసుకొనేసి దాంట్లోకి వేసేసుకొని అలా గాజుదైనా స్టీల్దైనా అట్లా వేసేసి తర్వాత ఇది ఒక కర్పూరం వేసేసి దాంట్లో అగ్గిపెట్టి తీసేసుకొని దీంట్లో వెలిగించేసి కొద్దిగా ఆర్పేస్తే రోజు ఇట్లా చేస్తా అంటే మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆస్మా ఉండే వాళ్ళైనా తగ్గు గసు ఉండే వాళ్ళైనా మనము హాల్ అవుట్లు జట్లు పెట్టుకోకుండా ఇలా అయితే పెట్టుకోవచ్చు. గొడుగులు ఉంటాయి కదా, ఈ గొడుగులు చూడండి వర్షం వచ్చినప్పుడు అయితే తీసుకుని వెళ్తా ఉంటాం, ఎండకైనా వర్షానికైనా అయినా. ఇవి బయట పెట్టేస్తే దుమ్ము పట్టేస్తా ఉంటాయి, అంతా గలీజ్ అయిపోతూ ఉంటాయి కదా. అట్లా కాకోకుండా మనము దీన్ని అయితే నీట్గా ఇట్లా చుట్టు పెట్టేసి తర్వాత చిన్నగా ఇట్లా చేసేసి మనకి సాక్స్లు ఉంటాయి కదా, ఈ సాక్స్లకి ఇట్లా వేసేసేయాలి మనము. వేసేస్తే కొంచెం దుమ్ము కూడా పట్టదు, మాసిపోకుండా నీట్గా కొద్దిగా అట్లే ఉంటుంది. బయటికి వెళ్ళొచ్చి వాడిన తర్వాత ఇట్లా పెట్టేస్తే బాగా షేప్గా ఉంటుంది చూడండి. ఇట్లా పెట్టేస్తే ఎక్కడైనా తగిలేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత తీసేసుకొచ్చింది బయటకు వెళ్ళినప్పుడు. ఇంకా పేస్ట్ వచ్చేసి ఎండాకాలము అంతా వేడికి మెత్తగా అయిపోయి ఉంటుంది చూసారు కదా, ఇదంతా నీరు నీరు వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా కాకుండా మనము ఎండకి ఇట్లా అయిపోతూ ఉంటుంది వేడికి ఇది. ఇట్లా కాకుండా దీన్ని తీసుకొనేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇది మనకి బాగా గట్టి పడిపోతుంది. ఇదంతా గట్టి పడిపోయినప్పుడు తర్వాత తీసేసుకోవచ్చు. ఎండకి అందరి ఇంట్లో కూడా ఇట్లా అవుతూ ఉంటాయి పేస్ట్లు. మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా గట్టిగా అవుతుంది, అట్లా నీరు నీరు కాకోకుండా గట్టి పడిపోతుంది. అప్పుడైతే తీసేసుకొని మనము వాడుకొనవచ్చు. ఇలా ట్రై చేయండి. ఇంకా షాంపూలు తెచ్చింటాం కదా మనము, ఇది సీట్ ఫుల్ తెచ్చేసింటాము, అక్కడ ఇక్కడ పెట్టేస్తుంటాం బాత్రూంలో, గలీజ్గా ఉంటుంది. అట్లా కాకుండా చూడండి మనము ఇట్లా వేటైనా పార్సల్ బాక్స్ వచ్చింటాయి, పైన ఇట్లా ఓపెన్ చేసేసేయాలి. ఓపెన్ చేసిన తర్వాత దాని లోపలికి ఇట్లా షాంపూ ప్యాకెట్ వేసేసి ఒకటి తీసుకొని షాంపూ దీంట్లో వెళ్ళి ఇట్లా బయటకు తీసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్నానానికి వెళ్ళినప్పుడైతే ఇట్లా తీసేసుకొనొచ్చు మనము. ఇంకా డబల్ టిక్కర్ టేప్ తీసుకొనేసి దీనికి వెనకాలైతే అతికిచ్చేసేయాలి. గోడకు అతికిచ్చేసి మనము బాత్రూంలో ఇట్లా పెట్టేసి ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఇట్లా లాక్కొని వచ్చి చూడండి, నీళ్ళు పడుకునే దగ్గర పెట్టేసేయాల. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో నీళ్ళు వేసేసుకొనేసి ఉప్పు పసుపు ద్రాక్ష వేసేసి పిల్లలకి మనం అట్లా ఇస్తే తినరు కదా, ఇట్లా అయితే తీసుకొనేసి కడిగిన తర్వాత చూడండి ఇట్లా డిజైన్ అయితే చేసేస్తూ ఆర్ట్ షేప్ వస్తుంది కదా, ఆర్ట్ షేప్ ఇట్లా కట్ చేసేసి ఇస్తే పిల్లలు బాగా హ్యాపీగా తింటారు. ఇట్లా సెంటర్ కట్ చేస్తే ఇది సెంటర్ కట్ చేసి ఇట్లా ఉల్టా పెట్టేస్తే ఆర్ట్ షేప్ అవుతుంది. ఇట్లా పెట్టేస్తే పిల్లలు హ్యాపీగా తింటారు, లేదంటే ఊరికనే ఇస్తే తినరు కదా. ఇలా చేసిస్తే బాగా తింటారు. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి, చూసే కూడా బాగుంటాయి, తినే కూడా పిల్లలు ఏదో అనుకుని బాగా తినేస్తూ ఉంటారు. ఇంకా పౌడర్ ఖాళీ అయిపోయి ఉంటాయి కదా, ఈ పౌడర్ డబ్బీలు మనం వేస్ట్గా పడేయకోకుండా వేస్ట్ సామాన్లకి అట్లా వేస్తూ ఉంటాం కదా, అట్లా కాకోకుండా చూడండి బాగా నీట్గా నీళ్ళేసి నీట్గా కడిగిండల్లా. కడిగేసి ఆరిన తర్వాత దీంట్లోకి చపాతీ పిండి నించుకున్నారా. చపాతీ పిండి మనం చపాతీ చేసేటప్పుడు చేతిలో అయితే ఇట్లా బండపైన వేసుకొని వచ్చి చపాతీ తిక్కుతూ ఉంటాం కదా, చేతిలో సార్సార్కి అనుకోకుండా ఇట్లా చూడండి పౌడర్ డబ్బీలకి వేసేసుకొనేసి ఖాళీ అయ్యేదాన్ని నీట్గా కడుక్కొనేసి ఇట్లా వేసుకొని చపాతీ తిక్కేకైతే చాలా బాగా యూస్ అవుతుంది. చూసారు కదా, మంచి useful tips ఇది. ఇలా అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా చాకు అయితే మనకి షార్ప్నెస్ అయితే వెళ్ళిపోయి ఉంటాయి కదా, ఈ షార్ప్నెస్ కావాలంటే మనం బయటకు వెళ్ళాలా, అట్లా కాకుండా ఇంట్లోనే ఇట్లా అది పింగళి గ్లాస్ తీసుకొని దానిపైన కొంచెము వంట సోడా వేసేయాలి. వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ తీసేసుకొని దానిపైన అయితే పిండేసేయాల. నిమ్మకాయ రసము ఇదంతా బాగా బురుగు వచ్చేస్తుంది. తర్వాత దీన్ని అద్దుకొని అద్దుకొని ఇట్లా మనం షార్ప్ చేసేస్తే చూడండి చాకు బాగా షార్ప్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి.
చూసారు కదా, బాగా షార్ప్ వచ్చేసింది రెండు కూడా అంతే. తర్వాత నీట్గా కడిగేసుకొని బట్ట తీసుకొని తుడిచేసి పెట్టేస్తే బాగా షార్ప్ వస్తుంది. ఎప్పుడు కావాలప్పుడైతే ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా మనము క్యారెట్ తీసుకొస్తుంటాము రోజు. మనము ఒక గ్లాసు జ్యూస్ తాగితే క్యారెట్ జ్యూస్ ఎంత నల్లగా ఉండే వాళ్ళైనా కూడా బాగా వైట్ వచ్చేస్తుంటారు చూడండి. బాగా కన్ను సూప్ బాగుంటుంది, హెయిర్కైనా స్కిన్కైనా చాలా బాగుంటుంది. ఇట్లా క్యారెట్ జ్యూస్ తాగితే నీట్గా కడిగేసి తర్వాత పొట్టు తీసేసి చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోనాలి మనము. చూస్తారు కదా, ఇట్లా ముక్కలు కట్ చేసేసుకొనేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకొనాలి. వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఒకటి జాలరీ తీసేసుకొని దాన్ని అయితే వడగట్టేసేలా. వడగట్టిన తర్వాత మనము మీకు లెమన్ కావాలన్నా లేదంటే హనీ కావాలన్నా వేసేసుకోవచ్చు, లేదంటే అట్లే అయినా తాగేయచ్చు రోజును. చూసారు కదా, ఇట్లా హనీ అయినా కొద్దిగా లెమన్ అయినా కొద్దిగా జ్యూస్ వేసేసుకొని మిక్స్ చేసుకొని రోజు ఇట్లా తాగొచ్చు. రోజు ఎందుకు అట్లా తాగేదని చెప్పేసి మనము ఊరికినైనా ఉత్తు జ్యూస్ తాగేయచ్చు. నేనైతే ఇట్లే తాగేస్తాను. రోజు తాగాల, ఒక్కరోజు వదులు కూడా తాగితే బాగా ఫుల్ కలర్ వచ్చేస్తారు. ఇంకా బాటిల్ అయితే చూడండి, ఎండాకాలం ఎక్కువ వాడుతూ ఉంటాం కదా మనము నీళ్ళు తాగేకి. ఇవి మూత పెట్టేసి అట్లా పెట్టేస్తూ ఉంటాము, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకోకుండా మనము నీళ్ళు లేకోకుండా ఖాళీగా పెట్టినా కూడా బ్యాడ్ స్మెల్ రాకూడదంటే యాలక్కులు ఉంటాయి కదా, యాలక్కులు తీసేసుకొని దాని లోపలికి వేసేసి ఒక్కొక్కటి ఒకటి వేసేసి తర్వాత మూత పెట్టేసి అన్నిటికీ కూడా అట్లే చేసేస్తే మనము మంచిగా ఉంటుంది. లేదంటే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. ప్లాస్టిక్ దానికైనా అంతే, స్టీల్ వాటికైనా అంతే, ఏ దానికైనా అంతే. ఇట్లా వేసేసేయండి. ఖాళీ అయినప్పుడు అట్లే అయితే పెట్టకూడదు మనము. ఇంకా వాటర్ బాటిల్ ఉంటాయి కదా 2 లీటర్లు, ఇవైతే పడేయకూడదు మనము, బాగా యూజ్ అవుతాయి. పేపర్ అంతా నీట్గా పీకేసేయాల. ఇవి స్ప్రే బాటిల్ జ్యూస్ బాటిల్ వచ్చి ఉంటాయి కదా, అవి తీసుకొనేసి చాకు ఇటు చేసుకొనేసి మధ్యలోకి అయితే ఇట్లా ఓపెన్ చేసేసుకొనల్లా. మునక్కాయలు తీసుకొచ్చి ఉంటాం కదా, ఇవి బయట పెట్టేస్తే ఎండకంతా వాడిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. అట్లా ఎండిపోకోకుండా ఈ మధ్యలో సెంటర్లో కట్ చేసుకొనేసి మునక్కాయలు చూసారు కదా, ఈ 2 లీటర్ జ్యూస్ బాటిల్లోకి ఇట్లా వేసేసుకొనేస్తే ఇది స్ప్రైట్ది బాటిల్. దీన్ని ఇట్లా కట్ చేసి తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులు అయినా ఫ్రెష్గా ఉంటాయి చూడండి, అప్పటికప్పుడు తెచ్చిండేలాగా. తర్వాత ఈ బాటిల్ నీట్గా ఇట్లా కట్ చేసుకొనల్లా, సెంటర్లో కట్ చేసుకొనేసి మనకి ఇది కూడా బాగా యూజ్ అవుతుంది చూడండి. తర్వాత ఇట్లా చాకు ఇటు చేసుకొనేసి సెంటర్లో కట్ చేసుకొనేస్తే మనము ఇది బాగా యూజ్ అవుతుంది. చాకులైనా కత్తెరలైనా షార్ప్నెస్ చేసుకునేకి మనకి చూడండి ఇవంతా ఇట్లా వేసేయచ్చు. బయట ఉంటే పిల్లలు తీసుకొనేసి చేతులు కట్ చేసుకుంటా అంటారు కదా, అట్లా కాకుండా ఇవన్నీ ఒకే దగ్గరే ఉండేస్తూ ఉంటాయి. ఇట్లా పెట్టేసి ఇడిస్తే తర్వాత మూత పెట్టేసి మనకి యావ కావాలి అవి తీసేసుకోవచ్చు. దీంట్లో కేసి పెట్టేస్తే ఇట్లా వాటర్ బాటిల్లోకి చూస్తారు కదా, స్ప్రే బాటిల్లోకి.
ఇంక ఇంట్లో దోమలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నిమ్మకాయ ఆకు ఉంటుంది కదా, నిమ్మాకు తీసుకొనేసేసి ఒకటి బౌల్ తీసుకున్నాలో, మట్టి బౌల్ అయినా నిమ్మాకులు నీట్గా కట్ చేసుకున్నాలో ఒక రెండు రెండు రెమ్మలు అట్లా కట్ చేసుకొనేసి దీంట్లోకి కర్పూరం వేసేయాల. తర్వాత కర్పూరము వెలిగించేసి తర్వాత ఈ ఆకులు పెట్టేసేయాల. నిమ్మాకులు రోజు ఇట్లా చేస్తూ ఉంటే మనకి దోమలు రాకుండా అవుతాయి ఇంట్లో. మంచి tips ఇది చూడండి. ఇన్ని రోజులు ఈ tips తెలీదు, ఇప్పుడే తెలిసింది కదా, అందుకోసమే ఇట్లయితే చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇట్లా చేసుకోవచ్చని, ఇంటి దగ్గర ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు స్టార్ట్ అయ్యాయి, పూల రేట్లు ఎక్కువైపోయినాయి. ఒకసారి తక్కువ ఉన్నప్పుడు తీసుకొని వచ్చేసి నిలువ పెట్టుకోనాలంటే మనము చూడండి ఒక డబ్బా తీసేసుకొనేసి ప్లాస్టిక్ది దాంట్లోకి న్యూస్ పేపర్ వేసేసుకొనల్లా. తర్వాత అడుగునికి కొంచెం ఒక స్పూన్ అన్ని బియ్యం వేసుకొనల్లా. తర్వాత పూలు పెట్టేసేయాల. పూలు పెట్టిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా వేసేసేయాల మధ్యలోకి. మనం ఎప్పుడు పూలు పెట్టినా కూడా బాగా ఇట్లా అమ్మకేసి పెట్టకూడదు, ఫ్రీగా ఉండాల. ఇవి బాగా ఇట్లా అమ్మకేస్తే అవి బాగా కొంచెం గాలాడుతూ ఉండాలి, లేదంటే ఇట్లా అమ్ముకితే ఇవంతా కుళ్ళిపోతాయి. అట్లా కాకుండా ఇట్లయితే వారం రోజులైనా కూడా ఉంటాయి. ఇంకా హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ తీసుకొనేసి ఇంట్లో ఎలుకలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఇంట్లో చాలా ఎలుకలు వచ్చేస్తూ ఉంటాయి. ఎలుకలు పోవాలంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొనేసి దాంట్లో కొద్దిగా అన్నం వేసుకొని కొద్దిగా హార్పిక్ వేసేసుకొని నైట్ పూట పిల్లలు పనుకున్న తర్వాత ఎలుకలు ఎక్కడుంటే అక్కడ పెట్టేస్తే ఇవి ఎలుకలు తిని వెళ్ళిపోతూ ఉంటాయి చూడండి, చచ్చిపోతాయి. తర్వాత కర్పూరం తీసుకొస్తూ ఉంటాం కదా, ఇది బయట పెట్టేస్తాము. బయట పెడితే అంతా కరిగిపోతూ ఉంటాయి బిల్లులు బిల్లులు. ఇవి కరిగిపోకుండా ఉండాలంటే ఇట్లేను ఒక బాక్స్ తీసుకొనేసి ప్లాస్టిక్ బాక్సు దాంట్లోకి అన్నీ వేసేసుకొనాల. వేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా బియ్యం వేసేయాల. బియ్యం వేసేస్తే మనకి ఇవి కరగకుండా ఉంటాయి, ఎన్ని రోజులైనా కూడా అట్లే ఉంటాయి. తర్వాత ఒక 5-6 లవంగాలు వేసేసేయాల. లవంగాలు కూడా వేసేసుకొనేసి ఇట్లా పెట్టేస్తే మనకి ఇవి కర్పూరాలు ఎక్కువ రోజులు మనకి నిలువ ఉంటాయి, కరిగిపోకుండా. లేదంటే కరిగిపోతూ ఉంటాయి. చపాతీ పిండి కలిపింటాం కదా ఎక్కువ, ఇది చపాతీలు ఎన్ని కావాలో అన్న చేసేసుకొనేసి మనము ఇంకా మిగిలిండే పిండి అట్లా పెట్టేస్తూ ఉంటాం. అట్లా పెట్టకుండా పొంగస్ వచ్చేస్తాయి. అట్లా రాకోకుండా ఒక స్టీల్ బాక్స్ తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా వంట నూనె తీసుకొనేసి ఆ బాక్స్కి అంతా తుడిచేసేయాల. ఫస్ట్ తుడిచేసిన తర్వాత ఈ పిండి దీంట్లోకి వేసేయాల, చపాతీ పిండి కలిపిండేది. ఇట్లంతా కొద్దిగా నూనె తీసుకొనేసి ఆ పిండికి కలిపేసి మూతకు కొద్దిగా నూనె అంతా పెట్టేస్తే వారం రోజులైనా అట్లే ఉంటుంది చపాతీ పిండి, నల్లగా కాకుండా పొంగస్ రాకుండా అట్లే ఉండేస్తూ ఉంటుంది. మంచి tips. ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, ఇల్లంతా ఎప్పుడూ బాగా మంచి స్మెల్ రావాలంటే ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా కంపట్టు, కొద్దిగా జవాది పౌడర్ వేసేసి నీళ్ళు వేసేసి బాగా మిక్స్ చేసేయాల. ఇల్లంతా మంచి స్మెల్ గమగమానాలంటే ఇట్లా స్ప్రే బాటిల్ తీసేసుకొనేసి దాంట్లో పోసుకొనేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడంతా కర్టన్స్కైనా బెడ్ పైన అయినా అంతా ఇట్లా దివానా పైన సోఫాల పైన అంతా కూడా ఇట్లయితే పెట్టేసేయచ్చు మనము. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో మనకి. చూడండి ఇట్లా బెడ్ పైన కూడా ఇట్లా వేసేసుకొనవచ్చు మనము స్ప్రే బాటిల్ వేసేసి. తర్వాత ఫుల్ ట్యాన్ అయిపోయి ఉంటుంది మనకి పేసు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు.
ట్యాన్ అయిపోయి నల్లగా అయిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒకటి ప్లేట్ తీసేసుకొని దాంట్లో కొద్దిగా చక్కెర వేసుకొని కొద్దిగా తేనె కొద్దిగా కాఫీ పొడి వేసేసి బాగా మిక్స్ చేసేయాల. మిక్స్ చేసిన తర్వాత చూడండి ఇది ఫేస్కి బాగా కొద్దిసేపు స్క్రబ్ చేసేయాల. స్క్రబ్ చేసేసి తర్వాత అట్లే వదిలేసేయాలి. వదిలేన తర్వాత మనము చల్ల నీళ్ళతో కడిగేసేయాలి. ఇది స్క్రబ్ అయితే చూడండి ఇట్లా చేసేసుకునల్లా. ఇదైతే ఎక్కువ చక్కెర ఎక్కువ లావు లావుగా ఉండకూడదు, సన్నగా ఉండాలి. అలాంటి చక్కెర తీసుకొనల్లా. ఇంకా ఇది వచ్చేసి చూడండి యాలక్కీలు అప్పటికప్పుడు బంధువులు వచ్చేస్తుంటారు, జ్యూస్ తేయాలంటే చక్కెర కరగాలంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా. చక్కెర యాలకులు రెండు మిక్సీ పట్టేసుకొనేస్తే పౌడర్ అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా గిన్నె తీసేసుకొనేసి ఆ చక్కెరని యాలకులు మిక్సీకి వేసి ఉంటాం కదా, అది వేసేసి గిన్నెలోకి నీళ్ళు పోసి రెండు మిక్స్ చేసి ఒకటి నిమ్మకాయ వేసేసి బాగా ఇట్లా పడగొట్టేసేలా మిక్స్ చేసేస్తే చూడండి ఎంత తొందరగా అయితే కరిగిపోతుందో. బంధువులు వచ్చినప్పుడు ఎండాకాలం ఇంట్లో జ్యూస్ ఉండదు కదా, అందుకోసం ఇట్లయితే చేయొచ్చు. తర్వాత ఈ కొబ్బరి వచ్చేసి తొందరగా పాడవకుండా ఉండాలంటే ఇవి ఇప్పుడే ఎక్కువ రేట్లు కదా, ఎక్కువ రేట్లు పెట్టేసి ఇవి ఇట్లా వేస్ట్ చేయకోకుండా మనం ఇలా అయితే ట్రై చేయొచ్చు. వాటిని కొద్దిగా ఉప్పు తీసేసుకొనేసి నైస్ ఉప్పు దీని లోపలికి వేసేసి అంత బాగా ఇట్లా తిక్కేస్తే మనము ఎన్ని రోజులైనా కూడా అట్లే ఉంటుంది. చట్నీకైనా లేదైనా ఏటైనా కర్రీలకైనా ఇది కొబ్బరి అప్పుడప్పుడు వాడుకొనొచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, ఇది బయట పెట్టుకోకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది చూడండి, పొంగస్ రాకుండా పాడవకుండా ఉంటుంది. ఇట్లయితే ట్రై చేయండి. ఇంకా కారం పిండి ఉంటుంది కదా, ఇంట్లో గూళ్ళు వచ్చేస్తూ ఉంటుంది, పురుగు వచ్చేస్తూ ఉంటుంది. నేను బయట పాకెట్ అయితే తెచ్చినాను. చాలా మంది అయితే ఇంట్లో ఆడిస్తూ ఉంటారు కదా, కేజీలు కేజీలు ఎక్కువ ఎక్కువ, అది ఎంత పురుగు రాకుండా గూడు రాకుండా ఉండాలంటే చూడండి ఉప్పు ఉంటాయి కదా, రాళ్ళుప్పు, ఈ రాళ్ళుప్పు కొద్దిగా వేసేసి దీంట్లో బాగా మిక్స్ చేసేస్తే మనకి పురుగు గూడు ఏమీ రాకుండా ఇంట్లో నీట్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా క్లీన్గా ఉంటుంది, వేస్ట్ కాకోకుండా ఉంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. ఇంకా వచ్చేసి ఇది చూడండి ఎక్కువ వేడైతూ ఉంటుంది, ఇంట్లో ఫ్యాన్ వేసినా కూడా వేడి వేడి అయిపోతూ ఉంటుంది, అస్సలు తట్టుకోనే కాదు కదా, వేడిగాలి వచ్చేస్తూ ఉంటుంది, పైన టాప్లో నుంచి వచ్చేస్తూ ఉంటుంది వేడి. అలాంటప్పుడు ఫ్యాన్ కింద ఒక గిన్నె పెట్టేసేయాల. గిన్నె పెట్టేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు పెట్టేసి నైట్ అంతా ఇట్లా వదిలేస్తే మనము పక్కన పనుకోనల్లా, దీని పక్కనే పనుకోకుండా దూరం దూరం పనుకొని వస్తే ఇల్లంతా కూడా చల్లగా అయిపోతుంది. మీరే పెట్టి చూడండి, మనకి కూలరు ఏమీ అవసరమే లేదు, కూలర్ కానీ లేదంటే ఏసీ కానీ అట్లాంటివి ఏం అవసరం లేదు, ఇల్లంతా చల్లగా అయిపోతుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా చేసేసి ఎండాకాలం ఎక్కువ ఉంటాయి కదా, పిల్లలు ఏడ్చేస్తూ ఉంటారు ఎండకి.